2 నెలలు మేపితే 1 to double.
1 to double.
Okay okay.
అంటే
1 to double 2 months లోనే అవుతుందంట. వాళ్ళు ఒక ఎక్కువ.
ఆ డైరీ ఫార్మ్ మెయింటెనెన్స్ తక్కువ, ఈ మెయింటెనెన్స్ ఎక్కువ కాబట్టి ఎంత
మనం లాస్ట్ వీడియోలో చూసినట్టు రమేష్ అన్న గారు డైరీ ఫామ్ ఒక్కడే కాదు, అలాగే పొట్టేల ఫార్మింగ్ కూడా చేస్తున్నారు. వాళ్ళ ఆల్మోస్ట్ అన్ని ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేసుకుంటూ వాళ్ళ ఊర్లోనే లగ్జరీగా హ్యాపీగా అయితే ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసి వస్తారు టౌన్ లో ఎలా ఉందో లైఫ్ అని, ఇక్కడే బెస్ట్ అంటున్నారు. ఇప్పుడు అన్నగారితో ఈ పొట్టేల ఫామ్ ఎలా స్టార్ట్ చేసుకోవాలో కనుక్కుందాం. అన్న, ఇప్పుడు షెడ్ సింపుల్ గా వేసుకున్నారు కదా, మీకు ఎంత ఖర్చు వచ్చింది?
అంటే సింపుల్ అంటే మేము లో బడ్జెట్లో 10,000 రూపాయలు చేసుకున్నాము. ఇప్పుడు ఇది 8వ బ్యాచ్ మేపుతున్నాము, 8వ బ్యాచ్ అంటే ఇప్పుడు అంత స్టాండర్డ్గా అట్టా వేసి అంత చేస్తారు, అంటే డబ్బు ఉండేవాళ్ళు చేస్తారు.
ఎనిమిదో బ్యాచ్.
కానీ మేము అంత ఇన్వెస్ట్మెంట్ వద్దు అని సింపుల్గా చేసుకున్నాము. దీంట్లోనే 50 వేస్తాం, 50 గొర్రె వేస్తాం. చిందనూరు పుట్టాండ్లు అనేవి, సింధనూరు పుట్టాండ్లు ఇవి బెంగళూరు తమిళనాడు ఎక్కువ పోతాయి. ఇంత మా బిర్యానీకి పోతాయి ఎక్కువ. అట్లా ఇవే మేపుతాం మేము, నాటి మేపు.
అన్న బ్యాచ్లు అంటే ఏమి? ఇప్పుడు బ్యాచెస్ అంటే ఏమి?
బ్యాచ్ అంటే ఇప్పుడు మేము 6,000 రూపాయలతో ఒక పిల్ల ఒక 50 తెచ్చింటాము. ఒక బ్యాచ్ అంటే 60 పిల్ల వేసుకొచ్చింటాము ఒక బ్యాచ్. ఒక బ్యాచ్కి 2 నెలలు మేపాల, మెడిసిన్, ఫీడు, చెక్క అంతా ఇవ్వాలి దానికి.
2 నెలలు మేపల్లా.
ఒక నెల రోజులు బాగా ఫుల్ ఇంట్రెస్ట్ చూసుకోవాలి పిల్లతో. ఆమె అవి కుదురుకోనాలి పిల్ల. మన షెడ్లో అనేది ఒక స్టాండింగ్ కావాలా.
ఓహో.
స్టాండింగ్ అయిన తక్షణం మీరు ఊరికి ఫీడు, శనగడ్డి, ఒక పొచ్చిగడ్డి, రాగడ్డి వేయాలి.
ఒక బ్యాచ్ మీకు ఎంత పడుతుంది అన్న ఒక బ్యాచ్ తెచ్చుకుంటే?
మాకు బ్యాచ్ కంటే మేము ఎట్లా ఇన్వెస్ట్ చేస్తే అట్లా ఉంటుంది.
ఓహోహో.
అవి 5,000 చెప్తుంది, 6,000, 7,000, 8,000 ఓ పిల్ల, మీడియం పిల్ల.
చిన్న పిల్ల. ఓకే.
మేము ఒక 2 నెలల మేపే ఒక 2,000 రూపాయలు లాభం, ఒక పిల్లతో 2,000 రూపాయలు లాభం అంటే 50 పిల్ల అంటే 1,00,000 రూపాయలు లాభం, double.
డబల్, 1 to double.
మీరు ఎక్కడో ఉండి పనిచేసే బదులు ఇట్లా ఊరికే షెడ్లకి రేపు 2 సార్లు తిండేస్తాం అంతే, 2 టైమ్స్
అవునా? 2 నెలలు మేపితే 1 to double.
1 to double.
Okay okay.
అంటే మేము అవతలకి వెళ్ళి ఒకటి రేపు దీంట్లో ఉండేది.
అంటే ఇప్పుడు మీరు ఎక్కడ తీసుకున్నారన్న ఇవి?
ఇది సింధనూరు,
సింధునూరు. ఎక్కడ వస్తుంది అది?
ఇది గంగావతి కొప్పళ డిస్టిక్ వస్తుంది.
అక్కడ నుంచి వాళ్ళే.
అక్కడ అంటే మేమే పోతాం, మేమే పోయి బులోరా వేసుకొస్తాం.
ఓహో. వీటికి ఫీడ్ అయితే రోజుకి 2 ఆటలు వేస్తారు ఫీడ్.
రోజుకి 2 ఆటలు వేస్తాం.
రోగాలు వస్తుంటాయన్న వీటికి?
వస్తాయి, జ్వరాలు వస్తాయి, కొన్ని వెళ్ళిపోతాయి, కొన్ని వెళ్ళిపోతాయి.
అవునా, జ్వరాలు వస్తాయి. అవునా?
అంటే బాగా కేర్ఫుల్గా చూసుకోవాలా. సన్న బిడ్డ ఎట్లా చూసుకుంటే మనం చూసుకోవాలా. ఈ ఊళ్ళో
అలా అదే అదే అదే. డైరీ ఫామ్ కంటే ఇది కొంచెము మెయింటెనెన్స్ ఎక్కువ ఎక్కువ.
మెయింటెనెన్స్ ఎక్కువ, ఆ డైరీ ఫార్మ్ మెయింటెనెన్స్ తక్కువ. ఈ మెయింటెనెన్స్ ఎక్కువ కాబట్టి ఎంత మెయింటెనెన్స్ ఉందో అంత ఇన్కమ్ ఉంది.
అవును, 1 to double.
1 to double income ఉంది.
ఓకే, 2 months లో డబల్ అవుతుంది పొట్టేల్లో.
ఇప్పుడు 2,20,000 మేము ఇన్వెస్ట్ చేసింటారు దీని మీద.
దీని మీద.
ఇప్పుడు ఏం లేదన్నా కూడా ఒక 3,20,000 ఆ రేంజ్కి పోతాయి ఇవి.
అదే అదే 1 month అయిందా తెచ్చిది?
వన్ Month పైన అయింది.
1 month. వీటికి గడ్డేస్తా అంటారన్న? గడ్డి అదే రాగి గడ్డి మీరే పండిస్తారు ఇక్కడ అంతా?
రాగడ్డి, రాగడ్డి. ఇక్కడ చూడండి, ఇక్కడ వీడియో తీయండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఈ ఫార్మర్కి ఇది ఆవులకి అర్ధ ఎకరా, ఇది 1 ఎకరా ఉంది.
అదే ఆవులకి ఇవి.
ఇది ఎకరా పండిస్తాము. ఇది అంతా 15 ఎకరాలు మన ప్లాట్ ఇది.
అవును, ఇక్కడ అంతా
పదే దాకా కొంచెం యామన బోల వరకు ఉంది మనకి.
ఓహో, ఓకే. అలా చేస్తున్నారా? ఆహా.
సొంతం మాదంతా ఫార్మింగ్ అంతా చూడ మిషనర్స్ అంతా మాదే ఉంది.
ఉహు. అదే అదే అదే. ఆహా.
ట్రాక్టర్ ఇంకొకటి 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 ఏం చేసే పని లేదు.
అవునవును.
ఫార్మర్స్ కాబట్టి లగ్జరీగానే ఉన్నాము, లగ్జరీగానే ఉన్నాము.
అవును అవును, హ్యాపీగా ఊర్లోనే లగ్జరీ, ఊర్లోనే కింగ్స్ అనమాట. అవును అవును, అలాగే ఉన్నా.
ఇప్పుడు అంతే, అప్పుడు అంతే.
అదే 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 అన్న.
మా యప్పనోళ్ళు అంతే, ఇక్కడ మేము అంతే.
ఆహా. అవునవును.
వాళ్ళ రేంజ్ నిలబెట్టాలని మేము కూడా కష్టపడుతున్నాము.
వెరీ గుడ్ అన్న. అవును, మనం ఎంత చేద్దామన్నా ఊర్లోకి రావాల్సిందే మళ్ళా.
ఎలాంటే మా డాడీ ఇక్కడ బోర్లు బోర్లు అని 20 బోర్లు వేయించిండారు.
ఆహాహాహా.
ఇప్పటికి 20 బోర్లు వేయించిండారు, 20 బోర్.
అవునా? ఆహాహా. ఆహాహా.
ఇప్పుడై 2 బోర్లు రన్నింగ్లో ఉన్నాయి.
ఉహు. అవునా?
నీళ్లు దేనికి వస్తాయి అంత చేస్తాను.
అవునా? ఆహాహా. అంటే వీటికి ఇప్పుడు వీటి బ్రీడ్లు ఏమైనా ఉంటాయా వీటిలో?
ఈ బ్రీడ్ అండ్ క్రాసింగ్ చిన్నూరు రెడ్ క్రాసింగ్, దీంట్లో క్రాసింగ్ వస్తాయి.
చిన్నూరు. ఆహా. అవునా? ఆహా.
దీంట్లో వెరైటీ వస్తాయి.
ఆహాహా.
ఇది కూడా మామూలు అనంతపురం క్రాసింగ్ అని వస్తుంది.
ఆహా. ఆహా.
సింధనూరు అంటే స్టాండర్డ్ క్రాసింగ్ అది.
ఓహోహోహో. ఆహా.
సింధనూరు అంటే Standard crossing.
ఆహాహా. ఆహా.
షాపూర్ అని వస్తుంది, అది వైట్ పిల్ల వస్తుంది అనమాట.
ఆహా.
అది బక్రీద్కి ఇంప్రూవ్మెంట్కి బాగుంటుంది అనమాట, బాగా వస్తుంది పిల్ల.
ఓహోహోహో.
అంటే ఒక రేంజ్ ఒక డిస్టిక్లో జరుగుతూ ఉంటుంది అనమాట.
ఆహా. ఆహాహా. అంటే స్టార్టింగ్ ఒక 10 పొట్టేల్లో స్టార్ట్ చేసుకోవచ్చా?
చాలా బెస్ట్. కొద్ది పొట్టేళ్ళ వెళ్దు ఓ 30 ఇదంత లేదు.
ఏదో ఒక 20, 30, 30.
ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ వేస్తామంటే 50.
ఆహాహాహా.
అంటే ఇన్వెస్ట్మెంట్ వేయాలంటే మేము సన్నపాట్లకు 10,000 రూపాయలు వేసుకున్నాము.
ఆహాహాహా.
అంటే కొందరు ఏం చేస్తారు, మాకు లగ్జరీగా ఉండాలా అని మా అట్టా వేపిస్తారు, పైన మేపే కట్టావు బాగా లగ్జరీగా చేపిస్తారు.
ఉహు. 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 ఉహు.
కానీ మేము అట్లా లేదా, మేము ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ వేయకుండా కూడా డబల్ రేట్లు సింపుల్గా 10,000 కూడా లేదు దీనికి, 10,000 కూడా లేదు.
ఉహు. ఆహా. సింపుల్ గా షెడ్. అదే అదే. ఆ.
కానీ ఇప్పుడు దగ్గర దగ్గర 5-6 లక్షలు లాభం వచ్చింది దీంట్లో. ఇదే షెడ్లని, ఇదే షెడ్, ఇదే గొర్రెలకి ఒక 5 lakhs వచ్చింది మాకు.
అవునవును. ఆహా. ఆహా. అదే అదే. ఉహు. ఆహా. అంటే ఒక సంవత్సరంలో ఎన్ని బ్యాచ్లు తీసుకుంటారు మీరు?
సంవత్సరంకి వచ్చేసి 2 నెలలకు ఒక బ్యాచ్, 6 బ్యాచ్లు తీసుకుంటాం.
ఆహా. 6 బ్యాచ్లు.
6 బ్యాచ్లు అంటే మినిమం 5 మినిమం.
ఓహో. మినిమం 5 బ్యాచ్లు. ఉహు. అంటే మీరు 20,000 పెట్టుకుంటారా ఒక బ్యాచ్కి? మీరు ఖర్చు ఎంత పెట్టుకుంటున్నారు ఒక బ్యాచ్కి? అంటే తేవడానికి వాటిని?
తేవడానికి ఏం లేదన్నా, మేము ఇప్పుడు తేవడానికి 2 lakhs 2 lakhs లేదా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ దీని మీద.
2 lakhs. okay. ఆహాహాహా. అవునా? ఆహాహాహా.
2 lakhs 2.5 అంత వేయాలి దీనికి.
2 lakhs. Okay, 2.5 lakh.
2.5 lakh వేయాలి,
2 months 5 lakh total, 1 to double అవుతుంది.
1 to double అయిపోతుంది. అంటే ఎట్లా చేస్తే ఎట్లా?
సరే. ఓకే, సరే అన్న. అదే రమేష్ అన్న గారు చెప్పినట్టు పొట్టేళ్ళ ఫామ్ లో 1 to double 2 months లోనే అవుతుందంట. వాళ్ళు ఒక 1 year లో 5 బ్యాచ్లు అయితే పెట్టుకుంటారు. అన్నవారు చెప్పినట్టు 2,05,000 ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళు పొట్టేళ్ళ ఫామ్ స్టార్ట్ చేసుకున్నారు. ఇక్కడ మీరైతే చూడొచ్చు, చాలా సింపుల్, కేవలం 10,000తోనే వాళ్ళు షెడ్ అయితే స్టార్ట్ చేసుకున్నారు. ఇక్కడ స్టార్ట్ చేసుకున్నారు. 2 months పెంచితే మనకు 1 to double అవుతుంది. 2,50,000 మనకి 2 months తర్వాత 5 లక్షలకి అయితే అమ్ముకుంటారంట. అంటే మనకి సగానికి సగం ప్రాఫిట్ అయితే వస్తుంది అన్నగారు అయితే చెప్తున్నారు. Thank you అన్న.